Welcome to J R media. Srikakulam జిల్లా కాశీబుగ్గలో గురువారం మధ్యాహ్నం దొంగల దొంగతన యత్నం స్థానికుల అప్రమత్తతతో విఫలమైంది. పాత బస్టాండ్ వద్ద బస్సు దిగిన ఓ ప్రయాణికుడిపై అకస్మాత్తుగా ఇద్దరు దుండగులు దాడి చేసి అతన్ని తీవ్రంగా కొట్టి రక్తాలు వచ్చేలా చేసి నగదు లూటీ చేశారు. ఈ దాడిని చూసిన ప్రాంతీయులు వెంటనే స్పందించి దొంగలను అడ్డుకునేందుకు ప్రయత్నించారు. స్థానికుల ప్రతి దాడి భయంతో ఐదుగురు దుండగుల్లో ముగ్గురు అక్కడి నుంచి పారిపోయారు. అయితే హైస్కూల్ పక్క వీధిలో దాక్కునేందుకు ప్రయత్నించిన ఇద్దరు దొంగలను ప్రజలు వెంబడించి పట్టుకున్నారు. తరువాత వారిని కరెంట్ పోల్కు కట్టేసి దేహశుద్ధి చేసి దొంగతనానికి శిక్ష విధించారు.
స్వామి సైడ్కి లే. రండి రండి రండి, పద, పద, పద. కొద్ది ముందుకెళ్తే తెలుగు అది వెళ్ళి చూడు, వెనక కామెంట్ ఎక్కువైపోతుంది.
ఇది యాక్షన్ చేస్తాను, ఇది యాక్షన్.
ఈ వెనక
ఏ తాడు పెడతా.
సైడ్.
పెక్కబడింది, పెక్కబడింది అయ్యా.